అంగుళం నుండి అడుగు సైజు ఉండేటటువంటి బీర విత్తనాలు ఎప్పుడైనా చూసారా? అలాగే కాయలైనా చూసారా? సో ఇదిగోండి అంగుళం సైజు ఉండేటటువంటి బీర అంటే గుత్తి బీర. అలాగే ఇది అడుగున్నర సైజు ఉండేటటువంటి బీర, దీని తాలూకు విత్తనాలు. ఇంకోటి దేశవాళీ ముళ్ళ బీర, గుత్తులుగా కాసే పొడవాటి గుత్తి బీర, అసలైన గుత్తి బీర అనమాట. దాని కాయలు, దానికి సంబంధించిన విత్తనాలు. ఇవి మనకి నేతి బీర, చలికాలంలో వచ్చేటటువంటి నేతి బీర తాలూకు విత్తనాలు. జనరల్గా నేతి బీర చలికాలం అనుకుంటాం, కానీ సంవత్సరం పొడుగునా వచ్చేటటువంటి నేతి బీర విత్తనాలు ఇవి. ఎండాకాలం, వానాకాలం, చలికాలం ఏ సీజన్లో నాటుకున్నా మనకు సంవత్సరం పొడుగునా వస్తూనే ఉంటాయి. సో దానికి సంబంధించినటువంటి విత్తనాలు, కాయలు, అలాగే ఈ విత్తనాలు తీసినటువంటి చెత్త అన్నమాట ఇదంతా. సో ఇదండి అడుగు సైజు నుండి అంగుళం సైజు ఉన్నటువంటి బీర తాలూకు విత్తనాలు. ఇవన్నీ మన గార్డెన్లో పండించినవి.